ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Brother, మీ పేరు?
నా పేరు సురేష్ అండి.
సురేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
చీరాల నుంచి, ఆంధ్రప్రదేశ్.
చి- ఆంధ్రప్రదేశ్ చీరాల నుంచి వచ్చారు.
ఆ, నాలుగు గేదెలు కొన్నాను.
ఎన్ని గేదెలు కొన్నారు బ్రదర్ ఇక్కడ? రాయల్ ఫామ్లో నాలుగు గేదెలు కొన్నారు.
నాలుగు గేదెలు కొన్నాను.
రాయల్ డైరీ ఫామ్లో బ్రదర్ వచ్చేసి నాలుగు గేదెలు కొన్నారు. ఏ బ్రీడ్ కొన్నారు బ్రదర్?
ఓన్లీ జఫరాబాదీయే తీసుకున్నాను నేను.
ఓన్లీ మొత్తం జాఫరాబాద్ తీసుకున్నారు.
మొత్తం జఫరాబాదీయే తీసుకున్నాను.
ఎందుకు brother Jafrabadi?
Long term milking ఇస్తాయి, అదొకటి కాన్స్టెంట్గా ఇస్తాయి.
ఉమ్,
రెండోది ఏంటంటే అవి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
దానివల్ల ఏంటంటే మనం ఒక వన్ ఇయర్ వరకు ఒకటే మిల్క్ కెపాసిటీ ఉండేది ఒక జఫరాబాదీలోనే ఉంటుంది.
ఉమ్,
అక్కడి నుంచి తగ్గినా కూడా అప్పటికి మనం సేవలు దాన్ని కట్టించుకోగలిగితే రైతుల లాస్ పోము.
ఉమ్. అంటే మీకు జాఫరాబాద్ గేదెల అనుభవం ఉందా?
బాగానే. నేను అంతకుముందు టూ టైమ్స్ టూ రెండు లోడ్లు తీసుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు మేము డైరీ పెట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఉమ్.
స్టార్టింగ్ తేటమే రెండు లోడ్లు తీసుకొచ్చుకున్నాం
మీరు స్టార్టింగ్ నుంచి కూడా జాఫరాబాదే.
జాఫరాబాద్. అంతో అందులో కూడా జాఫరాబాద్ ఏంటంటే హై మిల్కింగ్ ఇస్తాయి.
ఆ,
ఇప్పుడు ఇది వచ్చేసరికి టెన్ టెన్ ఉంటుంది, ఎయిట్ నుంచి టెన్ వరకు కంపల్సరీ ఇస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఎంత పడింది బ్రదర్ ఇది రేటు?
ఇది మనకు వచ్చేసరికి వన్ సిక్స్టీ దాకా పడుతుంది.
వన్ సిక్స్టీ దాకా పడుతుంది. అంటే ఇంటికి వెళ్ళేసరికా?
ఆహా, లేదు లేదు, ఇక్కడ కాస్ట్ వచ్చేసరికి వన్ సిక్స్టీ పడుతుంది ట్రాన్స్పోర్టేషన్ కాదు.
ఆ. నీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది మా అంచనా ప్రకారం ఎయిట్ నుంచి టెన్ వరకు ఇస్తుంది, టెన్ వరకు ఇస్తుంది.
ఎయిట్ నుంచి టెన్ వరకు ఇస్తుంది.
ఇది
నెక్స్ట్ ఇది
ఇది వచ్చేసరికి నాకు లక్ష పాతిక వేలు దాకా పడింది.
లక్ష పాతిక వేలు పడింది
ఇది వచ్చేసరికి ప్రజెంట్ అయితే ఫైవ్ ఫైవ్ ఉన్నాయి దీని దగ్గర.
ప్రజెంట్. అంటే చూసుకున్నారా పాలు మీరు?
చూశాను, రెండు పూటలు చూసాము, ఫైవ్ ఫైవ్ ఉన్నాయి. ఏంటంటే ఎయిట్ వరకు ఇస్తుంది ఇది, ఎయిట్ వరకు ఇస్తుంది.
ఎయిట్ వరకు ఇస్తుంది. ఆ, అంటే మనం పెట్టుకునే ఫీడింగ్ బట్టి.
మనం పెట్టే ఫీడింగ్ బట్టి ఉంటుంది.
ఇది ఎంత పడింది?
అది వచ్చేది వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ ఎంత పడింది నాకు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్ పడింది. ఎన్ని ఉన్నాయి పాలు దీని దగ్గర?
దీని దగ్గర అయితే ఫోర్ ఫోర్ ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఫోర్ ఫోర్. అంటే అన్ని కూడా రీసెంట్గా ఈనేటివేనా?
అన్ని రీసెంట్గా ఈనింది.
అది బ్రదర్ మాయ వస్తుంది ఇప్పుడు.
అది ఇప్పుడు ఈనింది ప్రజెంట్, నేను తీసుకున్నాను రాత్రి కొన్నాను, అది ఈ రోజు ఈనింది మార్నింగ్.
ఆ, ఆ, ఆ.
అది మాయ కూడా పూర్తిగా వేస్తుంది, ఇప్పుడే వేస్తుంది.
అవును, ఇప్పుడు మాయ వస్తుంది ఇది. ఆ.
మాయ ఇది వచ్చేసరికి నేను లక్ష డెబ్బై వేలు దాకా కొన్నాను నేను.
అది ఎంత పడింది? లక్ష డెబ్బై వేలు. హై- అంటే నువ్వు ఉన్న దాంట్లో హైయెస్ట్ రేట్ అదే పడిందా?
హైయెస్ట్ రేట్ అది ఒరిజినల్ బ్రీడ్ ఉంది కొంచెం, గిర్ గిర్ అనమాట ఒరిజినల్ జఫరాబాద్లో గిర్ అది.
బ్రీడ్ ఉంది కాబట్టి రేట్ విన్నా. అవునులే, జాఫరాబాద్లో గిర్రు. ఉమ్, ఉమ్.
ఆ గిర్కి ఏంటంటే ఇక్కడ చెవుల దగ్గర ఇలా బెండ్ వస్తుంది అనమాట. ఈ రిప్స్ ఉంటాయి కదా, అది బ్యాక్ బెండ్ అయి ఉంటుంది చూడండి దాన్ని, అది ఒకటే గుర్తు గిరికి వచ్చేసరికి.
అవునా, అవునవును అవును. చూడొచ్చు బ్రదర్ వచ్చే హింట్ ఏంటంటే జాఫరాబాద్లో గిర్ర అనేది ఉమ్, ఇ- ఇది బ్యాక్ సైడ్ చూడండి.
ఇది గుర్తుపడ ఓహో ఇది ఇది చూసారా, ఇది ఇది ఉండదు అనమాట.
ఆ, ఆ, ఓకే.
గిరికి ఒకదానికే ఉండదు, జఫరాబాద్కి వచ్చేసరికి అలా ఉంటాయి, చెవు పెద్దవి ఉంటాయి.
ఆ. చెవు. ఉమ్.
సో ఇప్పుడు రేట్లు ఎట్లా అనిపిస్తున్నాయి బ్రదర్ మీకు అవి
ఇప్పుడైతే కొద్దిగా ఎక్కువగానే ఉండే, ఇంకా ఇప్పుడు వచ్చే లోడ్లు ఇంకా విపరీతంగా చెప్తున్నారు రేట్లు.
ఇప్పుడు?
ప్రజెంట్ అయితే ఇప్పుడుకి ఒక పదిహేను ఇరవై వేలు ఎక్సెస్ అయ్యి, అంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, రేట్లు అలాగే ఉండేవి.
ఉమ్. ఆ, ఇప్పుడు రేట్లు అయితే అంటే కొంచెము ఒక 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 ఇరవై రోజుల క్రితం, ఇరవై ఐదు రోజుల క్రితం అయితే కొంచెం తక్కువ ఉన్నట్టు.
ఆ మీరు ఏదన్నా గేదెలు కొనుక్కోవాలనుకున్నప్పుడు జనవరిలో కొనుక్కోవాలా.
ఆ,
జనవరి అయిపోతే మళ్ళీ ఆటోమేటిక్గా ప్రైస్ ఇంక్రీజ్ అవుతాయి, ఎండలు కొద్దిగా పెరిగినాయి అంటే ఆటోమేటిక్.
ఉమ్,
ఇప్పుడైతే గేదెలు దొరకడం కూడా కష్టమే.
ఆ. ఇప్పుడు మీకు అక్కడ ఇంటి దగ్గర ఎన్ని ఉన్నాయి బ్రదర్ మొత్తం?
మాకు అక్కడ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, వాటిలో ఒక ఫైవ్ అంటే అంత ముందు రెండు లోడ్లు తెచ్చాం, కానీ వాటిలో కొన్ని తీసేసాం, కొన్ని మాత్రమే ఉన్నాయి జఫరాబాద్.
ఆ. ఇప్పుడు మొత్తము ప్రజెంట్ ఇరవై ఐదు ఉన్నాయా?
వాటిలో లోకల్ గేదెలు ఉన్నాయి, అవి మిల్కింగ్ సరిగ్గా రావట్లేదని మళ్ళీ బ్రీడ్ తీసుకుందామని మళ్ళీ వచ్చాం.
ఉమ్,
గుజరాత్ వెళ్ళాలంటే కష్టం కదా, ఇప్పుడు నా కోసం ఇప్పుడు గుజరాత్ వెళ్ళి టైం వేస్ట్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కాకపోతే ఒక పది పదిహేను వేలు ఎక్సెస్ ఉంటుంది, అయినా పర్లేదు, నాకు సేఫ్గా ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు ఏ తెప్పలన్నా బండి మనకి కరెక్ట్గా ఇస్తారు కదా చూసుకొని.
అంటే మీరు స్టార్టింగ్ నుంచి కూడా dairy farm రంగంలోనే ఉన్నారు, లేకపోతే ఫస్ట్ జాబ్ చేసేట ఏమైనా
లేదు లేదు, వేరే వేరే చేశాను.
చేసి dairy farm?
అంటే మాకు ప్రాపర్గా అక్కడ ల్యాండ్స్ అవి ఉన్నాయి, ఊళ్ళోనే చేసుకుంటే పోయేది అన్నట్టు dairy farm స్టార్ట్ చేసాం అనమాట.
ఉమ్. రోజుకి ఎన్ని లీటర్లు అవుతున్నాయి బ్రదర్ మీ పాలు?
ప్రజెంట్ అయితే ఒక ఎయిటీ ఎయిటీ వస్తున్నాయి,
ఉ- ఉదయం ఎనభై ఎనభై లీటర్లు, సాయంత్రం ఎనభై లీటర్లు, నూట అరవై.
సాయంత్రం ఎనభై లీటర్లు వస్తున్నాయి, నూట అరవై లీటర్లు వస్తున్నాయి.
ఎట్లా ఏదన్నా డైరీకి వస్తారా పాలు, లేకపోతే సంగం డైరీ, లేకపోతే ఇండ్లకు వస్తారా?
అంటే మేము మాకు ఆ ఊళ్ళోనే సేల్స్ పాయింట్ ఉంది, ఒక థర్టీ లీటర్స్ డైరీకి వేస్తాం, మిగతా అయినా సేల్ చేసేస్తాం.
ఉమ్.
అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయితే అవి కూడా డైరీకి మొత్తం సేల్ అవుతాయి.
అంటే సమ్మర్ కాబట్టి మాక్సిమం సెవెంటీ రూపీస్కి పోతాయా?
ఆ వింటర్ నిన్నటి వరకు వింటర్ కాబట్టి ఇప్పుడు అలా నడుస్తుంది, ఓ థర్టీ వేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
కానీ సమ్మర్ స్టార్ట్ అయితే మొత్తం సేల్ అయిపోతాయి. ఇప్పుడు డైరీకి వేస్తే ఏంటంటే మనకి సిక్స్టీ ఫైవ్ అలా పడుతున్నాయి, sixty five approximately seventy below అనమాట.
ఉమ్. బ్రదర్ ఇప్పుడు ఫీడింగ్ కాస్ట్ ఎంత పడుతుంది బ్రదర్ మీ దాంట్లో మొత్తంలో ఇప్పుడు మీ గేదెలు అన్ని గేదెలకు?
ఇప్పుడు మాకు ట్వంటీ ఫైవ్ గేదెల్లో ఇరవై రెండు గేదెలు పాలిచ్చే ఉంటాయి.
ఉమ్.
వాటి ఫీడింగ్ వచ్చేసరికి మంత్లీ వచ్చి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ పడుతుంది ఫీడింగ్ పడుతుంది.
లక్ష ఇరవై వేలు ఫీడింగ్ కాస్ట్ పడుతుంది.
ట్వంటీ థౌసండ్ వచ్చేసరికి గ్రాస్ ఎండుగడ్డి పడుతుంది.
ఉమ్, ఉమ్.
అవి పోను పచ్చిగడ్డి అంటే మాకు ఓన్గా ల్యాండ్ ఉంది కాబట్టి పచ్చిగడ్డి మేము కొనాల్సిన పని లేదు.
సో మీరు లక్ష నలభై వేలు దానికి దానాలు అంటే ఎండుగడ్డి వదిలిపెడితే లక్ష ఇరవై వేలు పెడుతున్నారు.
ఎండుగడ్డి కానీ ఏదైనా. అవును,
మీరు ఏ ఆ లక్ష ఇరవై వేలకి ఏ ఏ దానాలు పెడతారు?
పత్తి చెక్కను, శనగ పొట్టు, శనగ నూక, ఇంకేదన్నా కుదరకపోతే కొబ్బరి పిండి అవి మిక్స్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
అంటే అక్కడ అవైలబుల్ బట్టి ఉంటుంది. ఏదైనా కానీ thirty three thirty rupees per K G పడేటట్టు చూసుకుంటాం
ఉమ్. ఎన్ని కేలు పెడతారు బ్రదర్?
గేదెను బట్టి. అంటే ఇప్పుడు ఇది ఉంది, ఫోర్ ఫైవ్ కేజీస్ పెడతాం దీనికి.
ఉమ్,
అంటే అప్పుడు ఫీడింగ్ ఇచ్చేదాన్ని బట్టి.
అంటే ఒక ఫోర్ ఫైవ్ కేజెస్ అంటే పత్తి ఏ ఏమి పెడతారు? అంటే ఒక్క ఒక్క పత్తి చెక్కనే ఫోర్ ఫైవ్ కేజెసా లేకపోతే అన్ని?
లేదు లేదు, ఒక కేజీ వచ్చి పత్తి చెక్క పెడతాం.
ఆ, ఉమ్,
రెండు కేజీన్నర వచ్చేసరికి శనగ చున్నీ పెడతాం.
ఉమ్.
పొట్టు వచ్చేసరికి ఒక కేజీ పెడతాం.
ఆ, ఇప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక నాలుగు నాలుగు కేజీలు అనుకోండి.
నాలుగు కేజీలు వేసుకోండి.
ఎన్ని టైమ్స్ పెడతారు రోజుకు అట్లా?
టూ టైమ్స్ పెడతాం.
టూ టైమ్స్ పెడతారు.
ఆ, నానబెట్టాల్సిందే.
నానబెట్టి పెడతారా?
నైట్ నానబెట్టి మార్నింగ్ పెడతాం. అది మొత్తం మిక్స్ చేసి
టూ టైమ్స్. సో పర్ డే వచ్చేసి మీ దాంట్లో ఏ సరే మాక్సిమం వచ్చేసి ఒక పది లీటర్ల పైన ఇచ్చే గేదెకు నాలుగు నాలుగు అంటే నాలుగు కేజీలు నాలుగు కేజీల ప్రకారం రెండు పూటలు పెడతారు.
నాలుగు కేజీలు
అంతా మిక్స్ చేసి పెడతారు.
అంతే.
ఆ, ఇప్పుడు డైరీ ఫామ్ లో మొత్తం మీరే చేసుకుంటారా బ్రదర్? అంటే మీరే చేసుకుంటారా అంటే బీహార్లో చేస్తారు.
లేదు లేదు, బీహార్ వాళ్ళు చేస్తారు. అవును,
ఆ, ఎంతమంది ఉన్నారు బీహార్?
బీహార్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు.
ఆ,
అంటే బీహార్లో అంటే ఒక్కొక్కరికి ఎట్లా పది కేజీల పది గేదెల ప్రకారం ఇచ్చారు ఇట్లా?
అంటే పది పన్నెండు అంటే ఖచ్చితంగా పది అనే ఉండవు కదా.
ఉమ్, ఆ, అవునులే.
ఒక అంటే అన్ని మిల్కింగ్ ఇచ్చే ఉండవు.
ఉమ్,
కొన్ని సూడి ఉంటాయి, కొన్ని పాలు ఇవ్వకుండా ఉంటాయి, పాలిస్తా సూడి ఉంటాయి.
అవును చూడండి. ఎంత
అట్లాంటప్పుడు ఏంటంటే ఒక టెన్ బఫ్లోస్ వరకు, ఒక ఎయిట్ టు టెన్ వరకు మిల్కింగ్ ఉంటాయి. ఒక త్రీ ఫోర్ బఫ్లోస్ ఏమైనా విడిగా ఉంటాయి.
ఉమ్,
అవి నాలుగు గేదెలు పాలు తీసేది ఉంటుంది కాబట్టి వాటితో పాటు చేసేస్తారు.
ఉమ్. ఎంత ఇస్తున్నారు బ్రదర్ వాళ్ళకు డబ్బులు?
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే సెవెంటీన్ ఎయిటీన్ నడుస్తుంది, పద్దెనిమిది వేలు నడుస్తుంది.
పదిహేడు పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. పదిహేడు వేలు పద్దెనిమిది వేలు
ప్లస్ వాళ్ళకి ఏంటంటే Sunday Sunday hundred rupees chicken ఇస్తాము.
chicken.
రెండోది ఏంటంటే వాళ్ళకి దానాలు ఏమన్నా వచ్చినప్పుడు దించినందుకు మళ్ళీ దాన్ని సపరేట్ ఛార్జ్ చేస్తారు.
ఓకే. మీకు మీకు నెలకు ఉమ్, చెప్పండి.
పోతే daily daily one one litre milk ఇవ్వాలి వాళ్ళకి. ఒక మనిషి ఒక లీటర్ పాలు ఇవ్వాలి.
ఒక పూటకా ఒక రోజుకా?
ఒక్క రోజుకి వచ్చి లీటర్ పాలు ఒకరికి ఇవ్వాలి.
ఓకే. ఇప్పుడు మీకు బిల్లు నెలకు మొత్తం కలిపి ఎంత వస్తుంది?
బిల్లు త్రీ లాక్స్ చేంజ్ వస్తుంది sir.
Three lakhs
Three lakhs fifty thousand అలా
అలా వస్తుంది. మొత్తం ఖర్చులు పోగా ఎంత మిగులుతుంది బ్రదర్?
వన్ ల్యాక్ వరకు మిగులుతుంది.
వన్ ల్యాక్ వరకు మిగులుతుంది కష్టపడితే.
ఎందుకంటే మాది ల్యాండ్ మొత్తం మాది own land,
own land, gross ఉంది.
పచ్చిగడ్డి ఉంది.
ఉమ్,
దానివల్ల ఏంటంటే వన్ ల్యాక్ వరకు మిగులుతుంది.
ఉమ్, కష్టపడితే ఒక వన్ ల్యాక్ అయితే మిగులుతుంది.
అది మరీ జారు చేసిన వీటిలో ఏంటంటే ఎప్పుడన్నా గేదెల పోదలు కనాల్సినప్పుడు వాటిలో తీసి వాడాల్సి వస్తుంది.
బ్రదర్ గేదెలకి ఏదైనా సరే దెబ్బ సంథింగ్ ఏదైనా మెడిసిన్ కావాలన్నా మీరే చేసుకుంటారు అట్లా అన్ని?
మ్యాక్సిమం మనకు తెలిసిన వారికి మనమే చేస్తాం.
ఉమ్,
ఇంకా కొద్దిగా ఒకటి అబ్జర్వ్ చేస్తాము.
ఉమ్. బ్రదర్ మీరు అది యాక్చువల్లీ నేను ఇందాక మాట్లాడినప్పుడు మీరు ఏం చెప్తున్నారంటే జనరల్ మెడిసిన్ కంటే మే- ఆ, హోమియోపతి వాడండి అనేసి అంటున్నారు. మీరు అట్లా వాడుతున్నారా బ్రదర్ హోమియోపతి?
హోమియోపతి బాగానే ఉంటుంది.
ఆ, ఎట్లా హోమియోపతి అంటే అంటే ఇప్పుడు దీనిలో అయితే
ఇప్పుడు జనరల్ గా గేదెలకి ఏంటంటే ఎక్కువ పొదుగు వాపు వ్యాధి, రెండోది ఈనేటప్పుడు మాయ మాయ పడకపోవటం ఒకటి, మూడోది ఏంటంటే
ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఒకటి చెప్పండి బ్రదర్, ఇప్పుడు మాయ మాయ పడకపోతే ఏం వాడాలి బ్రదర్? హోమియోపతి మీకు తెలిసిన ట్రీట్మెంట్ చెప్పండి, మెడిసిన్ చెప్పండి.
మెడిసిన్ అంటే పలస్తల్లా అని ఉంటుంది, పలస్తీనా అని దాని కాంబినేషన్ ఇంకోటి ఉంటుంది.
పలస్తల.
అది one one M L one M L కలిపి సిరింజ్తో తీసుకుని నోట్లో ఫోర్ ఫైవ్ టైమ్స్ వేయాలి. అది వేస్తే అది మాయ మొత్తం క్యూర్ అయిపోతుంది.
అంటే లోపల ఏదైనా ఉన్నా సరే, ఒకవేళ రాకపోయినా సరే మీరు చెప్పిన మెడిసిన్ వాడితే లోప అంటే కొన్ని మాయ వేయకుండా వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
లోన్ ఏదన్నా ఉంటే మొత్తం క్యూర్ అవుతుంది, వచ్చేస్తుంది మొత్తం వస్తుంది వస్తుంది. అది మనం ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే ఏమవుతుంది అంటే అది లోన కుళ్ళిపోతుంది, కుళ్ళిపోయి తర్వాత వస్తుంది.
ఆహా, ఓకే.
వచ్చేది కూడా పూర్తిగా రాదు, టైం తీసుకుంటుంది. దానివల్ల యాంటీబయాటిక్ ఎక్కువ వాడడం వల్ల ఏమవుతుంది, గేదె ఆటోమేటిక్గా పాలు పెరగవు, డౌన్ అవుతాయి అన్నమాట.
దెబ్బతింటుందా?
అందుకని హోమియో ఏంటంటే తక్కువ ఉంటుంది, రిస్క్ తక్కువ.
ఇప్పుడు పొదుగు పొదుగు ఏమైనా వాపు అట్లా ఉంటే ఏం వాడాలి బ్రదర్?
పల ఈ పైథోమాస్ అని ఉంటుంది, పైథోమాస్ కొమీనియం అని ఉంటుంది,
పైథోమస్, కొమీనియన్.
కాల్కరోఫాస్ అని ఉంటుంది. ఈ మూడు కాంబినేషన్తో వాడతాం దాన్ని.
ఇప్పుడు మనకు సన్నులు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అంటే సన్నులో సరిగా పని చేయకుండా దానికి ఏదైనా ట్రీట్మెంట్ ఏం వాడచ్చు?
అది వచ్చేదే ఇన్ఫెక్షన్ వల్ల, ఏంది ఈ పొదుగు వ్యాప వల్ల వస్తుంది.
ఓకే, ఈ పొదుగు.
అది రాకుండా వాడుకుంటే అసలు ఈ సమస్య ఉండదు. రెండోది ఏంటంటే మనం గేదె ఈనిన తర్వాత వెంటనే దానాలు వేయకూడదు. ఒక ఫైవ్ సిక్స్ డేస్ వాటికి డ్రై పీరియడ్ ఉంటుంది, ఆ డ్రై దానాలే వాడాలి. ఈ నల్ల చెక్కని, నువ్వుల చెక్క, దాంతో బెల్లం కొంచెం కొంచెం ఒక కేజీ అర కేజీ నీళ్ళలో కలిపిస్తే ఉండాదంతా డిశ్చార్జ్ పూర్తిగా పోయినాక డిశ్చార్జ్ అయినాక అప్పుడు దానాలు ఇస్తే ఆ ప్రాబ్లమ్స్ రావు అసలు మ్యాక్సిమం.
లోపల ఉన్నది అంతా క్లీన్ అయిపోతుంది. ఓకే,
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ రోజు ఇంతే రేపు పొద్దున్న దానా పెట్టేస్తున్నారు.
అవును.
దానివల్ల ఏమవుతుంది, లోన్ ఉన్నది మొత్తం అక్కడ సీమ్ లాగా తయారవుతుంది.
ఓకే.
దానివల్ల ఆ సీము లాగా తయారైంది పాలలోకి వచ్చేస్తుంది. ఈ పొదుగులోకి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే అది చిక్కగా ఉంటది కాబట్టి పాలు నడవు. అప్పుడు నడవకపోవటం వల్ల అది ఆగిపోవటం వల్ల ఆటోమేటిక్గా అది గడ్డగడతాం, లేకపోతే వాపులా తయారవటం జరిగింది, కుదపల్లాగా రావటం, ఇంకా ఆటోమేటిక్గా ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది అండి. ఆ వాపు పెరిగిపోద్ది.
ఓకే.
ఆ బ్యాక్టీరియా ఈ కింద పడుకున్నప్పుడు ఈ పేడలు అలా పడుకుంటాయి కదా, ఈ బ్యాక్టీరియా దానికి ఫామ్ అయిపోతుంది. అందుట్టు పొదుగు యాప్ అవి రెండు రకాలు ఉంటాయి. కింద ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేది ఎలర్జెటిక్ లాటిట్యూడ్స్ అంటారు, అది బాగా వాపులాగా ఉంటది, వాపులాగా ఉండి బాగా పొదుగు వాసుకొస్తుంది అనమాట. అది ఎలర్జీ వల్ల వస్తుంది అనమాట, కింద ఉన్న బ్యాక్టీరియా వల్ల. లోన్ నుంచి వచ్చేది ఉంటది. అది ఏంటంటే కంపల్సరీ లోన గర్భంలో ఉన్న ఇన్ఫెక్షన్ పొదుగులో చేరటం వల్ల వచ్చింది అది.
ఓకే.
అది మాత్రం కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. టెన్ ఫిఫ్టీన్ డేస్ కంపల్సరీ వాడాలి. ఒక రోజు రెండు రోజులు వాడే వాపు తగ్గింది, నువ్వు ఆపేసావు, మళ్ళీ ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది అది.
కంపల్సరీ టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆ కోర్సు కంప్లీట్ అయిన వరకు వాడితేనే మొత్తం క్యూర్ అవుతుంది.
ఓకే.
అంటే లోన్ ఉండదంటే ఏదో ఒక విధంగా వెళ్ళిపోవాలి, పాల రూపంలో కానీ దానికి డిశ్చార్జ్ రూపంలో కానీ ఏదో ఒక విధంగా బయటికి వెళ్ళిపోవాలి ఇన్ఫెక్షన్ అనేది.
ఓ ఓకే.
లోన్ ఎప్పుడు ఉన్నా కూడా ఒక టూ మంత్స్ తర్వాత అయినా మళ్ళీ వస్తుంది. అందుకని అవి ఎప్పుడు దగ్గర పెట్టుకొని వాడుకుంటా ఉంటే ఆ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి.
బ్రదర్, ఇప్పుడు మీరు ఈ గేదెలు మొత్తం తిరిగి చూశారు ఇక్కడ అంతా, హైదరాబాద్ వచ్చారు కదా, హైదరాబాద్ వేరే dairy farm అట్లా తిరిగి చూసారా? ఇక్కడికి అక్కడికి ఏమైనా తేడా ఉందా రేట్లు?
నేను అన్నీ తిరిగాను, హైదరాబాద్ మొత్తం తిరిగాను.
తిరిగిన
అంటే నా త్రీ ఫోర్ మనకు తెలిసిన యూట్యూబ్ ఛానల్స్లో అవి వస్తున్నాయి కదా, ఆ ఎంక్వైరీ చేసా. కానీ అంత వాళ్ళు చిన్న చిన్న గేదెలు కూడా పెద్ద పెద్ద రేట్లు చెప్పారు.
గిట్టుబాటు కాలేదు అక్కడ రేట్లు?
గుజరాత్ వెళ్ళాను, ఈ టైంలో రేట్లు ఎంత ఉంటాయో కూడా నాకు తెలుసు. అందుకని నాకు ఇది బెటర్ అనిపించింది. నేను గుజరాత్ పోయి మళ్ళీ తీసుకొని వచ్చి ఈ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయలేమని ఇక్కడే తీసుకుంటున్నాను.
ఓకే, చూడొచ్చు ఈ గేదె కూడా బ్రదర్ తీసుకున్నాడు. ఈ గేదెనేమో హైయెస్ట్ రేట్ పడింది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, ఇది హెవీ సైజ్ ఉంది గేదె. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.